నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు కేసీఆర్ కేటీఆర్ కవితను బీజేపీ పార్టీ దగ్గరకు కూడా రానివ్వదని చెప్పారు ప్రస్తుతం ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి ఎమ్మెల్యేలు దూకుతున్నారని కానీ బీజేపీలోకి రావాలంటే మాత్రం రాజీనామా చేసి రావాలని ఇప్పటికే బండి సంజయ్ చెప్పారని ఆయన గుర్తు చేశారు అలాగే బీజేపీ రాష్ట అధ్యక్ష పదవిపై కూడా హాట్ కామెంట్స్ చేశారు అరవింద్ ఎవరైతే ఎన్నికల్లో పార్టీని గెలిపిస్తారో వారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించాలని కోరారు గెలుస్తుండు అటు రాజకీయాలకుతున్నాడు ఆడ గెలుస్తుండు ఇటు దుంపుతున్నాడు కల్వకుట్ల రావు కేటీఆర్ కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు క్వశ్చనే లేదు వేరే ఎటు దుంపుతారో ఎటు పోతారో అవన్నీ నడుపుతాయని ఆల్రెడీ కాంగ్రెస్ విలీనమైనది కదా కాలేదు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ వాడే కాంగ్రెస్ టికెట్ మీద మళ్ళీ మీరు బీజేపీ బీఆర్ఎస్ విలీనమంటారు ఏంటి మీ ఛానల్ మీరేలా విలీనమైనరా అక్కడ ఎమ్మెల్యే పోయినరు కాంగ్రెస్లో జాయిన్ అయినారు అంతకుముందు కాంగ్రెస్ కూడా పోయిండు బీఆర్ఎస్ జాయిన్ అయ్యిండు మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి మా దగ్గర జాయిన్ అయ్యే రిజైన్ చేసి రావాలని వీళ్ళు ముగ్గురు ఈ ట్రిపుల్ కే అయితున్నదో కేసీఆర్ కేటీఆర్ కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రాగారు ఎవడైతే ఎలక్షన్లు గెలిపించగలుగుతారో వాళ్ళని స్టేట్ ప్రజెంట్ చేయాలి ఇది వేరే అవసరమే లేదు